మన వీడియో ఉద్దేశం ఏమిటంటే, వినాయక చవితి రోజు ఎందుకు నీసు ముట్టుకోకూడదు, ఎందుకు నాన్ వెజ్ ముట్టుకోకూడదు. ఈరోజైతే వినాయక చవితి కనుక అందరికీ నా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. అంటే ప్రతి పండుగలోనూ ముట్టుకోకూడదు అని కాదు, ఈరోజే ప్రత్యేకంగా ముట్టుకోకూడదు అనేసి చాలా గ్రంథాల్లో రాసింటారు. మనం చూసుకున్నట్లయితే వినాయక చవితి రోజు పెట్టే ప్రతి నైవేద్యము అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ నాన్ వెజ్ అయితే టచ్ అవ్వదు. కానీ కొంతమంది ఉంటారు, అది మన పక్కనే ఉండొచ్చు, మనతో పాటే ఉండొచ్చు. ఎవరిని మనము అంటే వాళ్ళని ఉద్దేశించి ఏం చెప్పట్లేదు, అయితే ఉన్నారు. ఏమిటంటే పండగ రోజు ఊరేగింపుకు ముందర పండగ పెట్టిన ఆ రోజు నైట్ నుంచే నాన్ వెజ్ టచ్ చేసుకుని మందు వేసుకుని అక్కడ చిందులు వేస్తారు. డ్యాన్స్ ఎందుకు వేస్తారంటే మనిషికి ఉల్లాసం కలిగించడానికి వేస్తారు. కానీ వీళ్ళు వస్తారు, ఎవడు యాపక నుంచి ఏ ఏ విధంగా వచ్చి జగడాలు ఆడతారో తెలియదు. అసలు కొన్ని కొన్ని ఊర్లో అయితే ఘోరం అండి, అసలు ఘోరాతి ఘోరం అసలు. ఎందుకు చెప్పాలంటే అది సిగ్గుచేటండి. ఇంతకీ వినాయక చవితి మనమందరం జరుపుకోవడానికి గల కారణం ఒకరున్నారు. బ్రిటిషర్స్ మనల్ని పాలించేటప్పుడు టూ త్రీ డేస్ బ్యాక్ ఏమో సంథింగ్ ఒక రాష్ట్రంలో అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు ఒక వినాయకుడు పెట్టించడానికి. అదంతా దానికి అర్థం అందరూ కలిసిమెలిసి పెట్టాలి అనేసి అర్థం. కానీ మనోళ్ళు చేస్తారు, వీధికి ఒకటి, ఆ మూలకు ఒకటి, ఈ మూలకు ఒకటి, ఇంటికి ఒకటి పెట్టుకుంటారండి. ఇంటికి ఒకటి పెట్టుకోవడం ఓకే, వీధికి ఒకటి పెద్దది లేపుతారు. అందరూ కలిసి చేసుకోవడానికే చేసేదే వినాయక చవితి. కానీ విడివిడిగా వీళ్ళు వాళ్ళని కొట్టుకొని, వాళ్ళు వీళ్ళని కొట్టుకొని, మాది ఇంతది, మా గొప్ప, మాది పెద్దది, మాది గొప్ప అని తిరుగుతుంటారు. అసలు దీనికి అంతా కారణం అంతా వినాయక చవితి ముఖ్య ఉద్దేశమే అందరూ కలిసిమెలిసి ఉండాలని. మనం ఏం చేస్తాం, అంతా గబ్బుబడ్డు చేసి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఈసారి ఏదో ఒకటి చేసిన నెక్స్ట్ టైం అయినా మారాలి. మా ఊర్లో అయితే రెండు పెట్టడానికి ప్రయత్నించారు. నేను అంతా కలిసి ఒక్కటిగా చేయమనేసి రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల ఊరంతా కలిసి ఒకటే పెట్టుకున్నాం. ఫైనల్లీ దాన్ని ఊరేగింపుకి మనం చూపిద్దాం, ఊరేగింపు చేద్దాం. బ్రిటిషర్స్ నుంచి మనం వినాయక చవితి జరుపుకోవడానికి గల కారణమైన వ్యక్తి ఈయనే. ఈయన గురించి మనకి చాలా అసలు తెలియదు. ఈయన ఈయన అనేసి ఒకరున్నారనేసి తెలియదు. ఈయనకైతే మనం చాలా గుర్తు పెట్టుకోకపోయినా కనీసం వినాయక చవితి రోజైనా ఆయన్ని స్మరించుకుంటే చాలా మంచిది. స్వతంత్రం రాకముందరే ఆయన ఆయన వాళ్ళతో పోరాడి మనం జరుపుకునేలాగా చేపించాడు. చాలా గొప్ప విషయమే అది. ఫైనల్లీ మందు విందు అంతా వదిలేసి మంచిగా జరుపుకోవాలని ఆశిస్తూ మీ లింగ. రారా మామ, మందు కబాబ్ తెచ్చినాడు అని మెసేజ్ పెట్టినాడు. ఏం చేయాలి ఇలాంటి దరిద్రుడిని? ఆ? దుబ్బేరా. ఇలాంటి వాళ్ళు మీకు కూడా ఉండొచ్చు. వాళ్ళని ఇగ్నోర్ చేయలేము, కానీ ఈ రోజు వదిలేయండి. కనీసం ఈ రోజైనా వదిలేసి నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు యాజ్ యూజువల్. ఓకే అండి, బాయ్.